హాయ్ అండి, welcome to my channel Mamata varieties.
నేను వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నానండి. మా వాడొచ్చి నేను చెప్తాను చెప్తాను అంటే చెప్పమన్నాను. ఇక్కడ వచ్చేసి మీకు కొరమేను ఇగురు ఎలా వండుకోవాలో ఈ వీడియోలో అనేది చూపిస్తాను. ఇక్కడ నేను 2 కొరమేనులు అనేది తీసుకున్నానండి. అది బాగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. అందులో పసుపు, 3 టేబుల్ స్పూన్ కారం, కల్లుప్పు ఉంటుంది కదా, ఎక్కువ మా ఇంట్లో కల్లుప్పు ప్రిఫర్ చేస్తారు. ఆ కల్లుప్పు అనేది వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మనం దీనికి అన్ని కూరల్లాగా పేస్ట్ అయితే చేసుకోకూడదు. నార్మల్ చేపల పులుసుకి పేస్ట్ చేసి వేసుకుంటారు కదా, దీనికైతే ముక్కలైతేనే ఇగురు అనేది టేస్ట్గా ఉంటుంది. ఈ చేపలు అనేది ఇదివరకు చాలా రేర్గా దొరికాయి. ఇప్పుడైతే అన్ని సీజన్స్లోనూ అన్ని డేస్లోనూ కూడా దొరికేస్తున్నాయి, కానీ కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటుంది. ఇలా ఉల్లిపాయలు అనేది బాగా మగ్గిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. తర్వాత మనం ముందు కడిగి పెట్టుకున్నాం కదా, ఆ చేపలు అనేది వేసుకోవాలండి. ఇది పులుసు కన్నా ఇగురైతేనే చాలా టేస్ట్గా ఉంటుందండి, ఫ్రై కూడా బాగుంటుంది. ఇలా మనం కలుపుకున్నవన్నీ వేసేసుకొని గట్టుతో అయితే మిక్స్ చేసుకోకూడదండి, ఎందుకంటే అవి చాలా డెలికేట్గా అలా ఉంటాయి కాబట్టి ఇలా మిక్స్ చేసుకోవాలి వీడియోలో చూపించినట్టుగా. అలా మిక్స్ చేసుకున్న తర్వాత ఫిష్కి సరిపోయిన వాటర్ మట్టుకే వేసుకోవాలి, లేకపోతే బాగా ఉడికిపోయి పేస్ట్లా అయిపోతాయి. కాబట్టి వాటర్ ఎంత పడతాయో చూసుకొని తక్కువ వాటర్ వేసుకొని మూత పెట్టుకోవాలండి. దీని కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చండి, కాకపోతే కొంచెం వాటర్ మరిగిన తర్వాతే కొత్తిమీర యాడ్ చేసుకుంటే కొంచెం టేస్ట్ వస్తుంది. ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. ధనియాల పొడి కూడా వేసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని సిమ్ముల్లో ఒక 10 మినిట్స్ 5 మినిట్స్ అలా ఉడికించుకున్న తర్వాత గరం మసాలా ఉంటుంది కదా, గరం మసాలా కానీ ఫిష్ మసాలా కానీ వేసుకోవాలి. ఈ చేపలు టేస్ట్గా ఉండటం వల్ల కూడా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కాకపోతే చాలామంది స్పైసీ తినరు కాబట్టి స్పైసీ తగ్గించైనా వేసుకోవచ్చు. గరం మసాలా వేసుకొని కొత్తిమీర చిమ్ముకొని ఒక 5 మినిట్స్ ఉంచి కట్టేసుకుంటే సరిపోతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you for.